మనతో పాటు శ్రీ విద్యా శక్తి పీఠంలో తిరుపతి రెడ్డి గారు కూడా ఉన్నారండి. ఒకసారి వారిని మాట్లాడిద్దాము. నమస్కారం అండి. ఇప్పుడు మీరు శ్రీ విద్యా శక్తి పీఠానికి విచ్చేశారు. అయితే ఈ పీఠంతో మీకున్న అనుబంధం గురించి, అలాగే నారాయణ చక్రవర్తి స్వామి గారు మీకు ఎప్పటి నుంచి పరిచయము, ఎలా పరిచయము, అది కూడా ఒకసారి తెలియజేయండి.
ఈ నారాయణం చక్రవర్తి గారు శ్రీ విద్యా శక్తిపీఠం వ్యవస్థాపకులు. నాకు ఒక మిత్రుడు, ఒక మంచి మిత్రుడు తీసుకొని వచ్చిండు. నేను కొద్ది సఫర్ అవుతున్నా, నీకు అన్ని విధ మనశ్శాంతి కూడా జరగాలంటే, అన్ని కూడా కావాలి, కలిసి ఉండాలంటే మన గురువుగారిని కల్పిస్తానని కల్పించిండు. ఒక 3-4 మంత్స్ అవుతుంది మనం ఇక్కడ వచ్చి. శక్తిపీఠం నుంచి వచ్చినాక నాకు ప్రశాంతత ఉంది. గురుగారు కూడా నాకు ఏది మంచి మనశ్శాంతిని కలిగించి పూజలు చేస్తున్నారు. ఇక్కడ వస్తే కూడా చూస్తే కూడా భక్తి భావము, ఆయన చేసే సేవలు చాలా గొప్పవి. ఎందుకంటే ఎక్కడెక్కడో ఎవరో ఎవరో వస్తున్నారు చూస్తుంటే, మహిళలు, విద్యార్థులు, తర్వాత వ్యాపారస్తులు, రాజకీయవేత్తలు అందరూ వచ్చి కూడా ఇక్కడ ప్రశాంతత, గురుగారి ఆశీర్వాదములు. అతను కూడా పెద్ద సంపాదించుకున్నది ఏం లేదు, సొంత ఆస్తులు ఏం లేవు. సమాజం కోసం ఈ భక్తి మార్గంలో ఎంచుకున్న దాన్ని ప్రజలకు అందరికీ కూడా సేవ చేయాలనే భావంతో అతను ఈ శక్తిపీఠాన్ని నడిపిస్తున్నారు. వారికి కూడా మా నుంచి కూడా మేము కూడా సహాయం చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాము. వారితోనే ఉంటామని చెప్పి మంచి గురువుగా ఉంటాడు. మాకు మనశ్శాంతి మంచిగా ఉంది. అన్ని విధాలుగా మాకు చేదోడు వాదోడుగా గురువుగా ఉంటానని చెప్పి నమ్మకం ఉంది. వారి వల్ల మేము ఆ తృప్తి ఉంది మాకు. అందుకోసం ఈ శక్తిపీఠానికి మేము ఏదో విధంగా సహాయపడతాం. మేము శక్తిపీఠంతో ఉంటాం.
మరి మొదటిసారి నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొంటున్నారు. శ్రీ విద్యా శక్తి పీఠం ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ నవరాత్రి ఉత్సవాలు ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగుందండి. అంత నవరాత్రి రోజు ఒక అమ్మవారి అలంకరణ ఉంటుంది కదా, ఒక్కొక్క రోజు ఒక వారి అమ్మవారు ఉంటుంది కదా. నవరాత్రులు ఈ రోజు చేసడం వల్ల అందరినీ పిలిపించి భోజనాలు పెట్టి చాలా అందరితో ఉండడం, మమేకం అవడం, ప్రవచనాలు చెప్పడం, మన హిందూ ధర్మం గురించి చెప్పడం చాలా సంతోషంగా ఉంది. వారికి చాలా ధన్యవాదాలు చెప్తున్నాను.
Thanks.